జై శ్రీ ganesha. మనం mahabharatham చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాం? ఉద్యోగ పర్వం నాలుగో ఆశ్వాసంలో ఉన్నాము. కౌరవులు పాండవులు కురుక్షేత్రానికి చేరుకున్నారు. గత ఎపిసోడ్లో ఏం చెప్పాను? దుర్యోధనుడు అడిగాడు భీష్ముని, తాత అసలు మన సైడు వాళ్ళ సైడు యోధాను యోధులు ఉన్నారు కదా, ఎవరి శక్తి ఎంత, ఎవరెవరు ఏ కేటగిరీలోకి వస్తారు అని. సో అప్పుడు ఆల్రెడీ నేను గత ఎపిసోడ్లో చెప్పాను, కౌరవులకు సంబంధించిన సైన్యంలో ఎవరెవరు ఏ ఏ రకానికి చెందిన వాళ్ళు చెప్పాం కదా. ఈ రోజు మనం పాండవుల సైడ్ చెప్తాం. అసలు పాండవుల వైపు ఉన్నటువంటి వీరులు ఎవరు, వాళ్ళ శక్తి ఎంత, వాళ్ళు ఎలా యుద్ధం చేయగలుగుతారు, వాళ్ళు ఏ రకానికి చెందినటువంటి వీరుడు, ఇవన్నీ కూడా మనం చూద్దాం. అతిరథులు అంటే తన రథాన్ని తన సారథిని కాపాడుకుంటూ ఒకేసారి 11,000 మందితో యుద్ధం చేయగలిగిన వాడు. మహారథుడు అంటే అనేక వేల మందితో ఒక్కసారి యుద్ధం చేయగలిగినవాడు. సమరథుడు అంటే తనతో సమానమైనటువంటి స్థాయి ఉన్న ఒక్కడితో యుద్ధం చేయగలిగినవాడు. అదేవిధంగా అర్ధరథుడు అంటే కనీసం తనతో సమానమైనటువంటి స్థాయి ఉన్నవాడితో కూడా యుద్ధం చేయలేనివాడు. సో ఈ 4 కేటగిరీలు వస్తాయని చెప్పాం కదా. సో అయితే దీంట్లో ధర్మరాజు వచ్చేసి అతిరథుడుగా వస్తాడు. అంటే ధర్మరాజు అంటే మనం ధర్మరాజు యుద్ధం చేయడం ఇష్టం ఉండదు, ధర్మరాజుకు యుద్ధం ఎందుకు అనేటువంటి అనుకుంటాడు. కానీ యుద్ధంలో దిగితే యుద్ధ వ్యూహాలు రచించడంలో కానీ, యుద్ధానికి సంబంధించినటువంటి పన్నాగాలు పన్నడంలో కానీ దిట్ట. ఎట్ the same time అతిరథుడుగా మహాయుద్ధం చేయగలుగుతాడు. ఇక భీముడు కూడా అతిరథుడి కిందికే వస్తాడు. భీముడికి సంబంధించి దీనిలో మొదటి రకం, దానిలో కూడా 4 కేటగిరీలు ఉంటాయి. సో అతిరథుల్లో మొదటి రకం వాడు అందరిలోనూ శ్రేష్ఠుడు, ఎంతమందితో అయినా అలవోకగా యుద్ధం చేయగలిగినవాడు. ఇక అర్జునుడి గురించి చెప్తూ భీష్ముడు అంటారు, ఈ నాలుగింటిలో ఏ రకం కిందికి అర్జునుడు వస్తాడు అంటే మాత్రం నేను చెప్పలేను. ఎందుకంటే ఇప్పటి వరకు అర్జునుడు లాంటి వీరుడు పుట్టలేదు, అర్జునుడు లాంటి వీరుడిని నేను ఎక్కడా చూడలేదు. కాబట్టి అర్జునుడు వీటన్నింటికీ కూడా అతీతంగా ఉంటాడు. అర్జునుడే దిగి యుద్ధం చేస్తే అతన్ని తట్టుకునేటువంటి వీరుడు అసలు మన దగ్గరే కాదు, ఈ భూమండలం మీదే లేదు అంటాడు. ఇంకా ఆ తర్వాత నకుల సహదేవులు. నకుల సహదేవుల విషయానికి వచ్చేసి వీళ్ళు సమరథుల కిందికి వస్తారు. అసలు యుద్ధం చేస్తే ఇది కదా యుద్ధం అన్నట్టుగా చేస్తారు. అసలే ద్రౌపదికి జరిగిన అవమానానికి ప్రతీకారం, తన అన్నలకు జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలని ఉన్నారు. ఈసారి వాళ్ళిద్దరూ పెద్ద పులుల్లా తిరగబడబోతున్నారు. కాబట్టి దుర్యోధన వాళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండు. ఇక ద్రౌపది కుమారులు ఐదుగురు ఎవరైతే ఉన్నారో ప్రతివిందుడు, శృతసోముడు, శృతకీర్తి, శతానికుడు, శృతసేనుడు. ఈ ఐదుగురు కూడా తండ్రుల పోలికలతోనే కాదు, తండ్రుల యొక్క శక్తిని కూడా పంచుకొని పుట్టారు. ఈ ఐదుగురు కూడా వీళ్ళు వచ్చేసి మహారథుల కిందికి వస్తారు. వీళ్ళు తమ తల్లికి జరిగినటువంటి అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడానికి ఒక బడవాగ్నిలాగా పొంగుకుంటూ వస్తున్నారు. వీళ్ళని తట్టుకొని నిలబడడం కూడా చాలా కష్టం, పక్కా వ్యూహాన్ని పన్నాల్సిన అవసరం ఉంది. ఇక అభిమన్యుడి గురించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను దుర్యోధన విను, అర్జునుడు ఎంతటి శక్తివంతుడో అభిమన్యుడు కూడా అలాంటి వాడే అనిపిస్తుంది. ఎందుకంటే అర్జునుడి కన్నా ఒక అడుగు వెనక్కి ముందుకు వేస్తాడు యుద్ధంలో. కానీ ఈ అభిమన్యుడు అలాంటి రకం కాదు. యుద్ధంలో కేవలం ముందుకు మాత్రమే చూసేటువంటి వ్యక్తి. యుద్ధం అంటే చాలు చెవి కోసుకుంటాడు. తాను ఎప్పుడెప్పుడు తన తల్లికి జరిగినటువంటి అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలని రగిలిపోతున్నాడు.
ఒక్క అభిమన్యుడు చాలు మనల్ని ముప్పతిప్పలు పెట్టడానికి. అభిమన్యుడి విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తాడు. ఇంకా ఇలా చెప్తుంటాడు ghatotkchudu. ghatotkchudu అతిరథుల్లో మొదటి రకం వాడు, మాయా విద్యలన్నీ తెలిసిన వాడు. మహిరావణుడు ఎంతటి మాయా విద్యలో నైపుణ్యం కలవాడు అంతటి యుద్ధ నైపుణ్యం కలవాడు. ఒక్క ghatotkchudu చాలు మనల్ని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించడానికి. ghatotkchudu విషయంలో, ghatotkchudu మాయ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ఇక సాత్యకి, కృష్ణుడి తమ్ముడే కాదు, కృష్ణుడు మనసెరిగిన నేస్తం. కృష్ణుడు ఏం చేయగలుగుతాడు, ఏం చెప్తాడు అనేది ముందే తను చెప్పగలుగుతాడంటే ఎంతటి ఆప్తమిత్రుడు. అలాగే యుద్ధం చేయడంలో, యుద్ధ వ్యూహాలు పన్నడంలో దిట్ట. కాబట్టి సాత్యకి విషయంలో మనం మరింత జాగ్రత్తగా ఉండాలి. ఇక వాళ్ళ సైడు సేనాబిందుడు ఉన్నాడు. సేనాబిందుడు సాక్షాత్తు భీముడితో సమానమైనటువంటి వాడు. భీముడు ఎంతటి శక్తివంతుడో సేనాబిందుడు కూడా అంత శక్తివంతుడు. ఇతని విషయంలో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ఇక పాండ్యదేశం రాజు మలయధ్వజుడు. మలయధ్వజుడు గురించి చెప్పాలిగా. పాండ్యదేశం వాళ్ళు పాండవులు అంటే ప్రాణాలు ఇస్తారు. మలయధ్వజుడు తన ప్రాణం ఇచ్చైనా సరే పాండవుల్ని గెలిపించడానికి చూస్తాడు. మలయధ్వజుడి విషయంలో మనము పక్కా ప్రణాళిక ప్రకారం ముందుకెళ్ళాలని చెప్తాడు. ఇక కుంతి పెంపుడు తండ్రి కుంతిభోజుడు ఉన్నాడు కదా, కుంతిభోజుడు కూడా అతిరథుడి కిందికి వస్తాడు. మహాయుద్ధం చేయగలుగుతాడు. అండ్ యుద్ధ వ్యూహాలు పన్నడంలో దిట్ట. తన కూతురికి జరిగినటువంటి అవమానం, తన కూతురు పిల్లలకి కోడలికి జరిగినటువంటి అవమానానికి ప్రతీకారం తీర్చుకోబోతున్నాడు. కాబట్టి కుంతిభోజుడు ఎంతకైనా తెగించి యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. అదేవిధంగా రోచమానుడు గురించి మనం చెప్పాల్సినటువంటి అవసరమే లేదు, ఎంతటి శక్తివంతుడో. కాబట్టి రోచమానుడి విషయంలో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ఇక మిగిలిన మహారథుల గురించి చెప్తాను నేను. ఉత్తరుడు అంటేనే మనం ఉత్తర ప్రగల్భాలు అనుకుంటాం, కానీ గోగ్రహణం తర్వాత ఉత్తరుడు మహాద్భుతంగా యుద్ధం చేశాడు. అసలు పాండవులు కౌరవుల యుద్ధం సందర్భంలో మొదటి కంటే మనకు బాగా తెలిసినటువంటి వ్యక్తి ఎవరు చనిపోయారంటే ఉత్తర కుమారుడు ప్రాణాలు వదులుతాడు. అంత అద్భుతంగా పాండవుల కోసం ప్రాణం ఇచ్చి ప్రాణం పెట్టి యుద్ధం చేస్తాడు. ఇక విరాటుడు కూడా మనకు మహారథుడి కిందికి వస్తాడు. విరాటుడికి సంబంధించి విరాట రాజ్యంలో పాండవులు ఉన్నారు. విరాటుడు తననే కాదు తన మొత్తం కుటుంబాన్ని కూడా పాండవుల కోసము బలిదానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎంతకైనా తెగించి విరాటుడు కొట్లాడతాడు. తన ఒంట్లో చివరి బొట్టు, రక్త బొట్టు ఉండే వరకు కూడా విరాటుడు పాండవుల కోసం నిలబడతాడు, అందులో సందేహం లేదు. విరాటుడి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ద్రుపదుడు కూడా మహారథుడే. ద్రుపదుడి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ద్రుపదుని పన్నాగాల్ని అంటే బాడీ డబుల్ అనేది ఏ విధంగా చేస్తాడు ద్రుపదుడు. బాడీ డబల్ గతంలో చెప్పాను కదా, అప్పట్లోనే బాడీ డబల్ చేశాడు ద్రుపదుడు. సో అంతటి శక్తియుక్తులు కలిగినటువంటి వాడు. పైగా తన కూతురు జరిగినటువంటి అవమానంతో, తన అల్లుళ్ళకు జరిగినటువంటి అవమానంతో రగిలిపోతున్నాడు. ఇప్పటికే ద్రోణుడి మీద విపరీతమైనటువంటి పగ ఉన్నవాడు. సో ఎలా చూసినా కూడా ద్రుపదుడు ఒక అగ్నిపర్వతంలో విరుచుకుపడడానికి సిద్ధంగా ఉన్నాడు. ద్రుపదుడి విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ఇక శిఖండి అంటే దాదాపు మనము స్టార్ ప్లస్ mahabharatam లాంటి సీరియల్లో కూడా చూసాం. శిఖండిని అమ్మాయిగా చూపిస్తారు. శిఖండి మహావీరుడండి.
మహారథుడి కిందికి వస్తాడు. 7 పాండవుల వైపు ఉన్నటువంటి 7 అక్షోణి సైన్యంలో ఒక అక్షోనికి సైన్యాధ్యక్షుడిగా ఉన్నాడు. మహావీరుడు భీముడంతటి వాడు అంటాడు, శిఖండి మా పక్కన ఉండగా మాకు భయం ఏంటి అని చెప్పేసి. అంతటి వీరుడు అతను ఈ ఆడ నుంచి మగ ఎలా మారాడని ముందు జరిగేది మహాభారత యుద్ధ సమయంలో ఉన్నాడు. అప్పటికి మహావీరుడు, పెళ్ళై పిల్లలు కూడా ఉంటారు. సో ఆ సమయంలో చూపిస్తారు ఆడ నుంచి మగ మారాడని చెప్పేసి. అది నిజం కాదు. అప్పటికి శిఖండి మహావీరుడు, శిఖండి మహారథుడి కిందికి వస్తాడు. ఇక శిశుపాలుడి కొడుకు ధృష్టకేతు. శిశుపాలుడు ఎంతటి నీచుడైనా కూడా అతని కొడుకు మాత్రం ధర్మం వైపు నిలబడ్డాడు. దృష్టకేతు మహాద్భుతంగా యుద్ధం చేస్తాడు. ఇతను కూడా మహారథుడి కిందికి వస్తాడు. ఇక పాంచాల రాజకుమారులు ఉన్నారు కదా, యుధమాన్యుడు, క్షత్రుదేవుడు, జయంతుడు, విరాటుడు, సత్యజిత్తు. వీళ్ళందరూ మనకి పాంచాల రాజ్యం అంటే ద్రౌపది దేవికి అన్నలు తమ్ముళ్ళు అవుతారు. అసలు మహాద్భుతంగా యుద్ధం చేస్తారు. ద్రౌపది కోసం చివరి వరకు పోరాడతారు, తన తోడబుట్టిన దానికి జరిగినటువంటి అవమానానికి. ఇక కైకేయ దేశాధిపతి జయత్సేనుడు, వీళ్ళ ఐదుగురు ఉంటారు. వీళ్ళు ఎలా పాండవులకు చుట్టరికం అంటే కుంతీదేవి ఉంది కదా, కుంతీదేవి చెల్లెను కైకేయ దేశానికి ఇస్తారు. సో అట్లా అంటే కుంతీదేవి వీళ్ళకి పెద్దమ్మ అవుతుంది. పెద్దమ్మ కోసం వీళ్ళు రంగంలోకి దిగుతారు. అసలు కుంతి కోసం ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధపడేటువంటి మహావీరులు వీళ్ళు కూడా మహారథుల కిందికి వస్తారు. ఇక కాశీరాజు నీలుడు గురించి ఎంత చెప్పినా తక్కువే. ప్రతిసారి పాండవుల కోసం నిలబడినటువంటి వ్యక్తి. యుద్ధ విద్యలే కాదు, యుద్ధ వ్యూహాలు పన్నడంలో కూడా దిట్ట. ఇక విరాటుడు కుటుంబీకులు ఉన్నారు కదా, సూర్యదత్త, మధిరాక్షుడు. ఇక వీళ్ళు అంటే విరాటుడికి సంబంధించినటువంటి అన్నదమ్ములు అవుతారు. వీళ్ళు మహారథుల కిందికి వస్తారు. విరాటుడి కోసం ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధం, ఇప్పుడు పాండవుల కోసం ఏం చేయడానికైనా సిద్ధం. ఇక శంకుడు గురించి మనకు తెలుసు. చిత్రమూదుడు, చేకేతుడు ఎంత శక్తివంతుడో మనకు తెలుసు. చంద్రదత్త, వ్యాఘ్రదత్త. సో వీళ్ళందరూ కూడా మహారథుల కిందికి వస్తారు. యుద్ధం కన్నా కూడా వీళ్ళు ధర్మం వైపు నిలిచినారు. పాండవులకు జరిగినటువంటి అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటున్నారు. ఇక వీళ్ళలో సమరథుడు, కాశ్యుడు మాత్రమే ఉన్నాడు. సో ఏ రకంగా చూసుకున్నా కూడా పాండవుల వైపు ఏమైంది, అతిరథులు మహారథులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఓవరాల్గా ఇది పాండవులకు సంబంధించి వాళ్ళ శక్తికి సంబంధించి భీష్ముడు చెప్పింది. అండ్ భీష్ముడు ఇంకొక మాట కూడా చెప్తాడు, నేను కేవలం అతిరథులు, మహారథులు, సమరథుల గురించి చెప్పాను, వీళ్ళలో ఇంకా శక్తివంతులు ఉన్నారు, కేవలం పాండవుల కోసమే ప్రాణం ఇవ్వడానికి యుద్ధంలో దిగుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క అగ్గిపిడిగా మీద పడేటువంటి అవకాశం ఉంది, ఎవరిని కూడా తక్కువ అంచనా వేయలేము. కాకపోతే దుర్యోధన, నీకు ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలి. నేను ఒక అర్జునుడితో యుద్ధం చేయలేనేమో, అంటే సమానంగా యుద్ధం చేయలేనేమో, మిగిలిన వాళ్ళందరినీ కూడా ఓడించేటువంటి శక్తి నాకుంది, కానీ ఒక శిఖండితో మాత్రం నేను యుద్ధం చేయను అంటాడు. అప్పుడు దుర్యోధనుడు అంటాడు, అదేంటి నువ్వు శిఖండితో ఎందుకు యుద్ధం చేయవు? శిఖండి మన వైరిపక్షంలో ఉన్నాడు, శిఖండిని ఎదురుగా వచ్చినప్పుడు నువ్వు యుద్ధం చేయాలి కదా తాత, యుద్ధం చెయ్యనంటే ఎలా అంటాడు. అప్పుడు భీష్ముడు అంటాడు, ఏం చెప్పను మనవాడ, అదొక పెద్ద ramayana, ఇప్పుడు అదంతా చెప్పాలా అంటాడు. అదేంటి తాత, ఇప్పుడు అతని శత్రుపక్షంలో ఉన్నాడు, నువ్వు అతనితో యుద్ధం చేయమంటున్నావు, అది నీ ప్రాణానికి ప్రమాదము, మనందరికీ కూడా కష్టమే, కాబట్టి అసలు ఎందుకు చేయవు, నువ్వు చెప్పవా అంటాడు. సో ఇప్పుడు భీష్ముడు శిఖండి గురించి చెప్పడం మొదలు పెడతాడు. అంబ, శిఖండి, శిఖండి ఆడ, ఆ తర్వాత మగ, ఆ తర్వాత మహారథుడు, యుద్ధము ఎలా వచ్చింది ఏంటి, సో ఇదంతా కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నేను mahabharatam ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. mahabharatamలో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, mahabharatam ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.